స్మార్ట్ సిటీ నిధులతోని తిరుపతి నగరంలో చేస్తున్న అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని నగరపాలక సంస్థ commissioner, managing director N Maurya అధికారులను ఆదేశించారు. నగరంలోని స్మార్ట్ సిటీ నిధులతోని జరుగుతున్న సిటీ ఆపరేషన్ సెంటర్, నగరపాలక సంస్థ కార్యాలయం, మల్టీలెవెల్ కార్ పార్కింగ్, శ్రీనివాస సేతులోని పెండింగ్లో ఉన్న సుందరీకరణ, మురుగునీటి కాలువలు, వినాయక సాగర్ వద్ద పెండింగ్లో ఉన్న కూరగాయల మార్కెట్, స్విమ్మింగ్ పూల్ పనులను ఇంజనీరింగ్ స్మార్ట్ సిటీ అధికారులతోని కలిసి సోమవారం ఉదయం కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా నగరంలో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. అన్ని అభివృద్ధి పనులకు గడువు ఇవ్వడం జరిగిందని అన్నారు. అన్ని గడువులోపు నాణ్యతలోని పూర్తి చేయాలని కోరారు. కొర్లగుంట వద్ద మురుగునీటి కాలువ నిర్మాణంపై ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయని త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. Commissioner superintendent engineer Shyam Sundar, smart city E E Chandrasekhar, health officer doctor Yuva Anvesh, డిఈలు Raju, Madhu, Ramana, Lalitha, Venkata Prasad, A C P Balaji, AECOM ప్రతినిధి బాలాజీ, శానిటరీ సూపర్వైజర్ సుమతి తదితరులు పాల్గొన్నారు.